హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను దుబాయ్లో మీ తెలుగు అమ్మాయిని. ఈరోజు నేను దుబాయ్ ఇంట్లో దుబాయిలో నేను చేసే పని దగ్గర ఇల్లు చూపిస్తానన్నమాట. ఇది వచ్చి కిచెను. చూసారా ఎంత బాగుందో, సింపుల్గా ఉంది కిచెన్ కదా. ఇది వచ్చి మిక్కర్వేర్ అనమాట. ఇది వచ్చి గ్యాసు, కరెంట్ కరెంట్ గ్యాస్ అనమాట. ఇది ఓన్లీ స్విచ్ ఆన్ చేసి కరెంట్ ఉంటే సరిపోతుంది గ్యాసు. ఇది వచ్చి మసాలా దినుసులు. ఇది వచ్చి మా మేడం టీ తాగుతుంది అన్నమాట. ఇది టీ బాగుంటుంది ఇది. ఇది వచ్చి వాషింగ్ మెషిను. ఇది వచ్చి ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్ కింద ఒక స్టెప్పు, పైన ఒక స్టెప్ వస్తుంది. ఇదైతే ఓన్లీ వెజిటేబుల్ మాత్రమే పెట్టుకోవచ్చు, పాలు అన్నీ పెట్టుకోవచ్చు. చూసారా, ఇక్కడ మళ్ళీ ఒక స్టెప్ వచ్చింది, ఇక్కడ కూడా వచ్చింది, ఇక్కడ కూడా వచ్చింది. బాగుంటుంది ఫ్రిడ్జ్ కదా, బాగుంది. కింద అయితే నాన్ వెజ్ చికెన్స్ అలాంటివి పెట్టుకోవచ్చు అనమాట. ఇది ఐస్ కడతావి. ఇదిగో ఐస్ క్రీమ్ ఉంది, కావాలా ఎవరికన్నా? ఇదిగో ఇది వచ్చి టేబుల్ అనమాట. మా సార్ గిఫ్ట్ గెలుచుకున్నాడు. ఇది వచ్చి మామూలుగా షూస్లో అవి పెట్టుకుంటారు. ఇది వచ్చి టేబుల్ టేబుల్ డ్రై ఫ్రూట్స్ అన్నమాట. ఇవి మా మేడము మా సారు డ్రై ఫ్రూట్స్ మంచిగా తింటారనమాట. ఇండియా నెయ్యి, ఒరిజినల్ నెయ్యి. ఇది వచ్చి సోఫా, అది వచ్చి టీవీ. ఇది వచ్చి ఒక రూమ్ అన్నమాట, టూ బెడ్రూమ్స్. ఇది వచ్చి ఒక బెడ్రూమ్స్. బెడ్రూమ్ పక్కన ఇది వచ్చి కిటికీ అనమాట. చూడండి కిటికీలో నుంచి ఎంత బాగా కనిపిస్తున్నాయి బిల్డింగ్స్ అయ్యి. బయట బ్యూటిఫుల్గా ఉంది కదా, బాగుంది కదా. ఇటు పక్క కూడా ఒక కిటికీ ఉంటుంది, ఇటు పక్క కూడా చూడండి కార్లు ట్యాక్సీలు ఎలా పోతున్నాయో. నెక్స్ట్ ఇంకొక బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇందులో అయితే ప్రస్తుతానికి ఎవరు ఉండరు. ఇది వచ్చి ఐరన్ చేసుకునేది, ఐరన్ చేయాలన్నమాట. ఇక్కడ నేను ఐరన్ చేయను, వాళ్ళే చేసుకుంటారు. ఇది వచ్చి మా సార్ వాళ్ళ బెడ్రూము, మేడము సార్ వాళ్ళు. యాక్చువల్లీ నేను ఇప్పుడు మామూలుగా అయితే పొద్దున్నే మార్నింగ్ వచ్చేసి టిఫిన్ చేసేసి వెళ్ళిపోతాను. నెక్స్ట్ రేపు రేపు మా మేడం బర్త్డే అనమాట. ఎవరన్నా కోన్ పెట్టేదానికి ఉంటే చెప్పు సాలోన్ వాళ్ళు అని చెప్పి అడిగింది. నేనే పెడతానని చెప్పి చెప్పాను. నాకు బ్యూటీ పార్లర్ వర్క్ అంటే చాలా ఇష్టము, కానీ ఎప్పుడు నేర్చుకోవాలని చెప్పి అనుకుంటున్నాను, ఎప్పుడు కుదరలేదు.
ట్రై చేద్దామని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంటికి వచ్చినప్పుడు ట్రై చేద్దాం, నేర్చుకుందాం అనుకుంటున్నాను. కానీ చూస్తానే వేయగలుగుతాను. తర్వాత నెక్స్ట్ వీడియోలో నేను కోన్ ఎలా పెట్టానో మా మేడంకి షార్ట్ వీడియోలో మీకు చూపిస్తాను, ఎలా ఉందో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదనమాట, బాగుంది కదా మొత్తం ఇదనమాట సింపుల్గా. అయితే ఇంతకుముందు దుబాయ్కి వస్తే మనకు కష్టాలు బాధలు అన్నీ ఉంటాయి. ఫస్ట్ వచ్చిన వాళ్ళకి కొంచెం బాధ కింద ఉంటుంది, ఇబ్బంది కింద ఉంటుంది. తర్వాత వచ్చినాక నేనైతే ఫస్ట్ టైం వచ్చి త్రీ మంత్ నాకు వర్క్ లేదు, నాకు మెంటల్ ఎక్కిపోయేదనమాట. తర్వాత నాకు మంచి ఫ్యామిలీ దొరికారు. ఇప్పుడు నేను ఇక్కడ ఒకదాన్నే ఉంటాను. ఎందుకంటే మా మేడం వాళ్ళు షాపింగ్కి వెళ్ళారు. నీకేమన్నా కావాలంటే తీసుకొని హోటల్లో తెచ్చుకొని తిని రెస్ట్ తీసుకో, మేము వచ్చినాక కోన్ పెడుతూ కానీ అని చెప్పి చెప్పిందనమాట మా మేడము. చాలా అంటే చాలా మంచి వాళ్ళు. మనం మంచిగా ఉంటే వాళ్ళు కూడా మంచిగా ఉంటారు, అది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.